హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్. నింద వేయని బంధువెవడు అనే ఒక చిన్న వచన కవితను విందాం. ఎవడు చుట్టం ఎవడు పక్కం ఎవడికి వాడే స్వార్థం. ఎవడు చుట్టం ఎవడు పక్కం ఎవడికి వాడే స్వార్థం. ఆప్యాయత ఆత్మీయత అంతా ఒక బూటకం. ఆప్యాయత ఆత్మీయత అంతా ఒక బూటకం. అవసరానికి ఒక్క మాట అది నెరవేరటంతో టాటా. అవసరానికి ఒక్క మాట అది నెరవేరటంతో టాటా. ధనముంటే లేదు గుణం, గుణముంటే లేదు ధనం. ధనముంటే లేదు గుణం, గుణముంటే లేదు ధనం. ఆప్తుడెవ్వరు ఆత్మీయుడెవ్వడు, ఆప్తుడెవ్వరు ఆత్మీయుడెవ్వరు. నింద వేయని బంధువెవ్వడు, నింద వేయని బంధువెవ్వడు. కష్టమొచ్చినా నష్టమొచ్చినా, కష్టమొచ్చినా నష్టమొచ్చినా వెంట నిలిచేదొక్కడే, వెంట నిలిచేదొక్కడే, అది నువ్వే, అది నువ్వే, అది నువ్వే. ధైర్యం నింపేది తోడుగా ఉండేది, ధైర్యం నింపేది తోడుగా ఉండేది నీకు నువ్వే. Thank you.